ఈరోజు హలాల్ మార్కెట్ అనేటువంటిది వచ్చింది. యాక్చువల్లీ ఖాటిక్ సమాజ్ వాళ్ళది కుల వృత్తి మాంస వ్యాపారం. సో ఈరోజు హలాల్ డిమాండ్ రావడం వల్ల ఏమైపోయిందంటే అది మొత్తానికి ఆ, ముస్లిం చేతులకు వెళ్ళిపోయింది ఆ ఒక మాంసం మార్కెట్ అనేటువంటిది. అలా అని ఖాటిక్ సమాజ్ వాళ్ళ సపోర్టివ్గా ఈ షామ్సన్ వాళ్ళు కానీ లేదా ఈ ఒక కంచ ఐలయ్య వాళ్ళు కానీ మేము ఆ, హిందువుల కోసము లేదా మేము తెలంగాణ వాసుల కోసము అని చెప్ చెప్తున్నారు కదా, మాట్లాడట్లేదు సార్ అన్న. ఈరోజు కొమరం భీం ఆసిఫ్ ఆ, ఆసిఫాబాద్ గిరిజన ప్రాంతంలో ఆ, దుకాణాల మీద దాడి చేసి పూర్తిగా తగలబెట్టేసినటువంటి సంఘటన. సో అలా ఉన్నప్పటికీ కూడా ముస్లింలు గోబ్యాక్ అని చెప్పి వీళ్ళు మాట్లాడలేదు. ఈరోజు ఆ, విదేశీ కంపెనీలు భారతదేశంలో వచ్చి చాలా డామినేట్ చేస్తున్నాయి. లూలు మాల్ వచ్చింది, అలాగే మీరు డిమార్ట్ చూడొచ్చు, పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లు వచ్చిన తర్వాత చిన్న చిన్న వ్యాపారాలు అనేవి కూడా వెళ్ళిపోతాయి కదా. సో విదేశీ ఆ, హా, ఇప్పుడు చైనా అనేటువంటిది శ- శత్రు రాష్ట్రం. రాఖీ పండుగ వచ్చిందంటే చైనా రాఖీలు వస్తాయి, ఈ ఒక ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చిందంటే ఈ ఒక ప్లాస్టిక్ జెండాలు వస్తాయి, టపాకాయల సీజన్ వస్తే టపాకాయలు వస్తాయి. సో ఇలా శత్రు రాష్ట్రం నుండి వస్తున్నటువంటి ప్రోడక్ట్ని బ్యాన్ చేయాలని ఒక రోజు మాట్లాడలేదు వీళ్ళు. మన భారతదేశంలోనే ఒక భాగమైనటువంటి మార్వాడి సమాజ్ చేసుకుంటున్నటువంటి వ్యాపారం మీద వీళ్ళకి ఆ, వీళ్ళు ఏడుస్తున్నారంటే చాలా కుట్రపూరితంగా ఎజెండా అనేది అర్థమైంది.